హలో ఎవ్రీవన్, నేను అశ్విని. ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Aswini Juvvi. So ఇవాళ మా కార్ డెలివరీ ఉంది, వెళ్తున్నాం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము షోరూమ్కి వెళ్ళాము, అక్కడ కొన్ని డీటెయిల్స్ ఉంటే చెప్పేసి వచ్చాము. సో ఈరోజు కార్ డెలివరీ ఉంది, వెళ్తున్నాం తీసుకోవడానికి. క్యాబ్ బుక్ చేసుకున్నాం, క్యాబ్ వచ్చేసింది అక్కడికి. సో వచ్చేసాం, ఇప్పుడు మేము షోరూంలోకి వెళ్తున్నాం.
Thanks బా.
నాన్న ఎక్సైటెడ్ ఉన్నావా?
Excited, fully excited.
నా 4 కార్ డెలివరీస్ ఉన్నాయంట, సో వెయిట్ చేస్తున్నాము. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రావట్లేదు. వెళ్ళగానే అక్కడ డాక్యుమెంటేషన్ ఫార్మాలిటీస్ కొన్ని ఉండే, వాళ్ళు సిగ్నేచర్స్ తీసుకుంటున్నారు మా హస్బెండ్ దగ్గర. అండ్ మా ఆయన కూడా వాళ్ళ దగ్గర ఫ్యూ డౌట్స్ ఉండే తనకి, సో అవన్నీ వాళ్ళ దగ్గర అడిగి క్లారిఫై చేసుకున్నాడు. ఒక చిన్న బాధ ఉండే ఏంటంటే, మా అమ్మ నాన్న అత్తమ్మ మామ ఎవరు రాలేదు డెలివరీ రోజు. ఎందుకంటే అది ఒక రీజన్ ఉందిలేండి. మా ఫ్యామిలీలో చిన్న సాడ్ ఇన్సిడెంట్ అయితే అయింది, చిన్నది కాదు పెద్దదే అయింది. మేము కారు థర్స్డే తీసుకోవాల్సింది, బట్ అది పోస్ట్పోన్ అయింది. ఫ్రైడే తీసుకున్నాము, థర్స్డే మేము ఇంటికి వెళ్ళొచ్చాము. ఈ కార్ తీసుకోవాల్సి ఉంది కాబట్టి ఇంక వెంటనే రిటర్న్ అయ్యి వచ్చాము. ఫ్రైడే తీసుకున్నాము. ఏం చేయలేం కదా, కొన్ని కొన్ని జరిగిపోతూ ఉంటాయి. సో అందుకని మా పేరెంట్స్ ఎవరు రాలేదు, ఇంకా మీరే తీసేసుకోండి అని చెప్పారు. మళ్ళీ డేట్స్ బాగాలేదు, ఆషాఢం వస్తుందని మా అమ్మ కొంచెం ఎక్కువ నమ్ముతారు, అందుకని ఇంకా మేము తీసేసుకున్నాము ఫ్రైడేనే. అది అలా జరిగింది. అదే మా ఆయన ఏవో డౌట్స్ ఉంటే తనని అడుగుతున్నారు అక్కడ ఎగ్జిక్యూటివ్ని. అదొక్క బాధ ఉండింది. అది కాకుండా అయితే మేము చాలా హ్యాపీ ఆ రోజు. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది కదా ఓన్ వెహికల్ తీసుకోవాలి అనేసి, ఉందిలేండి. బట్ కార్ తీసుకోలేదు మేము, పెళ్ళి తర్వాత తీసుకుందాం అనుకున్నాము, బట్ వేరే రీజన్స్ వల్ల తీసుకోలేదు. వేరే దగ్గర వేరే కంట్రీకి షిఫ్ట్ అవ్వాలనేసి కొంచెం ఉండే, బట్ ఎందుకు మాకు మళ్ళీ మేము చేంజ్ అయిపోయాము, వద్దు వెళ్ళొద్దు ఇండియాలోనే ఉండిపోదాం అనేసి. ఇంకా సో లేట్ చేయడం ఎందుకులే అనేసి రీసెంట్గానే కార్ బుక్ చేసుకున్నాం. లాస్ట్ వీడియో మీరు చూస్తే అందులో చెప్పాను నేను. ఇంక మేమేంటంటే మాకు 4 to 6లో కార్ తీసుకోమని చెప్పారు ఇంట్లో. ఆ టైంకి కొంచెం ఒక 30-40 మినిట్స్ ముందే వెళ్ళిపోయాము. ఇట్లా ఏమైనా ఫార్మాలిటీస్ ఉంటే ఫినిష్ చేసుకుందాం, మళ్ళీ లేట్ చేయడం ఎందుకు, ఆ టైమింగ్లోనే తీసుకుందామని. బట్ ఏంటంటే మేము 4:30 వరకు అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయినా కూడా అది రాలేదు, కొంచెం డిలే అయింది. మరి మేము అంటే ఆ ముందు రోజే తీసుకోవాల్సింది, వాళ్ళు రెడీ అయిందని కూడా చెప్పారు. అది వేరే షోరూంలో ఉంది, ఇక్కడికి తీసుకురావడానికి లేట్ అవుతుంది అని చెప్పారు మాకు రీజన్ అడిగితే. ఇంకా అది మరి ఇంకేదో చిన్న ఒక పేమెంట్ పెండింగ్ ఉండే 500 సంథింగ్, అదే ఆమె చెప్తుంది అక్కడ. ఇంకా సిగ్నేచర్స్ అన్నీ అయిపోయాక ఇంకాస్త వెయిట్ చేసాము. మాకు బోర్ బాగా కొట్టేసింది. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి, ఇంకా ఆ అబ్బాయి వాళ్ళ పీజీలో ఇంకొక అబ్బాయి వచ్చారు. వాళ్ళిద్దరు వచ్చారు. మా తమ్ముడు వచ్చి ఉండే కానీ వాడికి 4 డేస్ ఉన్నాం, అదే చిన్న ఫ్యామిలీలో కొంచెం అట్లా అయింది, ఇంటికి వెళ్ళాము అని చెప్పాం కదా. ఇంకప్పుడు వాడు కాలేజ్కి వెళ్ళిపోయాడు 1 వీక్. మరి కాలేజ్కి వెళ్ళకుండా ఉంటే ప్రాబ్లం అవుతుంది కదా, సో ఇంక వాడు కూడా వెళ్ళిపోయాడు కాలేజ్కి. అందుకని ఇంకా ఫ్రెండ్స్ వచ్చారు ఇద్దరు. ఇంక ఇవంతా అయిపోయినాక మాకు బోర్ కొట్టి వేరే కార్లు కూడా చూసినాం. డాక్యుమెంటేషన్ అయిపోయింది, టీ కాఫీలు ఇచ్చారు, అవి కూడా తాగాము, అది కూడా అయిపోయింది. ఇంకా ఇదిగో ఇక్కడ Nexon ఈవీ అనుకుంటా, అది ఉంటే ఆ కార్ చూస్తున్నాము. నేను కూడా అంటే నాకు అంత ఐడియా లేదు కానీ అన్నిట్లో దూరిపోతాను. మా ఆయన ఏదైనా చూస్తే నేను కూడా చూద్దాం అనేసి చిన్నపిల్లల్లాగా. ఆ డోర్ రావట్లేదు, లాక్ చేసినట్టున్నారు. అదే చెప్తున్నాను తనకి. వీళ్ళు ఇది డిస్కస్ చేస్తున్నారు కార్ గురించి ఏంటి అనేసి. నార్మల్ పెట్రోల్ వెహికల్ కన్నా ఇది కొంచెం పెద్దగా ఉంది కదా అన్నట్టు విత్ మాట్లాడుతున్నారు. మళ్ళీ నేను వెళ్ళి ట్రై చేస్తున్నాను లాగడానికి, అది రావట్లేదు. అంతే క్రేజీ క్రేజీ పనులు చేస్తాను నేను అప్పుడప్పుడు. కేక్ తెచ్చేసారు, వెయిట్ చేస్తున్నట్టు. ఇంకా అదేంటంటే షోరూమ్ అది కొంచెం చిన్న కంజెస్టెడ్గా ఉండే, లోపల నుంచి వచ్చి చాలా వెహికల్స్ ఇట్లా గుద్దేసుకొని పోతున్నాయి. అందుకనేసి మేము బయటనే డెలివరీ చేస్తున్నాం, మీకు ఓకే కదా అని అడిగారు. మనం కూడా అంత సాహసం చేయలేం, ఎందుకంటే మేము ఇప్పుడిప్పుడే డ్రైవింగ్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఎందుకులే అనేసి బయటనే తీసుకుంటామని చెప్పేసాము. ఇక్కడ చూడండి ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్. మా ఆయన కేక్ పెడుతుంటే కెమెరా చూడు అని చెప్పాను, నా ఫోన్లో ఇటు సైడ్ తీస్తుంటే మళ్ళీ కేక్ సైడ్కి పెడుతుంటే ఏ నా వైపు పెట్టు అంటున్నాను, అక్కడంతా నవ్వుతున్నారు. ఇంకా అలా కేక్ కట్ చేయడం అయిపోయింది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి కేక్ పెట్టారు. అంటే కేక్ కట్ చేస్తున్నాం కదా, వా సూపర్ మనం కార్ తీసుకోబోతున్నాం అన్న ఆ ఫీలింగ్ అసలు చాలా బాగుండే.
ఇక్కడ చూడు. నువ్వేరా?
చూస్తాను.
మీరు.
కిరణ్.
నేనేది.
ఇదే మన కార్ చూసారా? ముసిగేసి పెళ్లి కూతుర్లా ఇక్కడ పెట్టారు. దీన్ని ఇప్పుడు మనం ఓపెన్ చేయాలి. కొన్ని కొన్ని మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేం ఎంత హ్యాపీగా ఉంటుందనేది.
Welcome home. Bro, ಒಂದು ವಿಡಿಯೋ ಮಾಡಿ ಬ್ರೋ, ಒಂದೇ ನಿಮಿಷ ಮಾಡ್ತೀನಿ.
అంటే యూట్యూబ్లో ఇట్లా అందరూ నాకు వీడియోలో హెల్ప్ చేయడం ఫస్ట్ టైం. వాళ్ళు వీడియో తీస్తున్నారు, నేను అడిగాను. అంటే తెలుసు కదా మీకు నేను ఎవరికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను తెలియదని. సో కొంచెం క్లమ్జీ అయిపోయింది. ఇక్కడేమో ఇంకొక అబ్బాయి తీస్తున్నాడు నా ఫోన్లో, ఇక్కడ మా ఆయన దగ్గర ఉన్నాడు కదా తను కిరణ్, మా ఆయన ఫ్రెండ్, తను అక్కడ తీస్తున్నాడు. సో అలా అయిపోయింది. ఫస్ట్ టైం కదా మామూలే, అయినా ఓకే బాగానే వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. కార్ తీసేసుకున్నాము. పెద్ద డౌట్ ఏంటి తెలుసా నాకు, పెద్ద కీ ఇచ్చారు కదా స్టార్టింగ్లో, అది మనకి ఇచ్చేస్తారా అని. లేదు, మళ్ళీ తీసుకుని లోపలికి పెట్టుకుని.
మా కార్ అయితే డెలివరీ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ ఒక అట్లా మూవ్ చేస్తున్నాము. కొంచెం చిన్న ఫార్మాలిటీస్ అయిపోయాక పూజ చేయించుకోవడానికి వెళ్తాం.
అక్కడ ఉన్న బ్లూ డ్రెస్‌లో అబ్బాయి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ అజిత్. చాలా అంటే బాగా ఎప్పుడైనా ఏదైనా కావాలని కాల్ చేసినా చాలా బాగా రెస్పాండ్ అవుతాడు. కీ మోటార్స్ అని అక్కడ తీసుకున్నాం మేము కారు. సో మా కార్ ఇది tata Nexon. బాగుంది, చాలా నచ్చింది మాకు ఈ కారు. హోండా ఇంకా చాలా చూసాము, ఎందుకో నాకు ఇది బాగా నచ్చింది, మా ఆయనకు కూడా. సో ఇంకా మేము ఇదే తీసేసుకున్నాము. అది మరి మా కారు ఎలా ఉంది మీరు కూడా చెప్పండి, కింద కమెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. సో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, వేరే అబ్బాయి అని చెప్పాను కదా, తను అడుగుతున్నాడు ఏంటి సర్ప్రైజ్ చేస్తున్నారా మీ పేరెంట్స్కి అనేసి. ఇక్కడే బాబా టెంపుల్ ఉండే పీటీఎంలో. సో మేము అక్కడికి వెళ్ళి పూజ చేయించేసేసాము.
వైపర్ దగ్గర అక్కడ ట్యాగ్ చేయండి.
అదే అక్కడ పులిహారం వేస్తున్నా, అక్కడ మాకు ఏవి అవైలబుల్ లేకుండా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నవే తీసుకున్నాము, అదే మంచిది కదా అనేసి. ఇంకా అక్కడ పూజ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయాము. పూజ అవడానికి కొంచెం బాగానే టైం పట్టిందిలేండి.
బాబా మీ ఇంటి దగ్గర ప్రార్థన చేసుకొని చిన్న కింద నుంచి పైన దాకా చేయాలి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయ భవరోగిణాం విధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. స్వస్తి అతిపురశ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పుణ్యాయాం పుణ్యకాలే మహాపుణ్యశుభదితౌ అస్య విమానసనామ గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య ఈశ్వరనామధేయస్య అశ్వినీనామ్యాः వసుధనామధేయస్య లక్ష్మీనామ్యాः సహ కుటుంబానాం ఏతాని సహ కుటుంబానాం శుభ ఆయుష్య ఆనంద ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్య సిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ఏ గ్రహాణం శుభ ఏకాశ ప్రాప్త్యర్థం అద్య కరిష్మాణ ప్రదోషకాల సమये మహాగణపతి సద్గురు సాయినాథ సన్నిధానే అత శ్రీ లక్ష్మీ స్వరూప యంత్రవాహన దేవతా ప్రీత్యర్థే స్వరూపచారార్థే షోడశోపచార పూజాం అహం కరిష్యే. ఆపో ఇష్టేతి అంబరీషో గాయత్రి ఆపో ఇష్ట మంత్రజపే వినియోగః. ఓం ఆపో ఇష్టామయో వః స్థానపూర్జే ధాతనం మహిర్ణ యక్షరదేం యో వశ్వతమూర్ధాం తస్య భాజే జనః.
ఉషధీరిమాతరः తస్మాద్రంగమామవోం తస్య క్షయాయ జన్మథ ఆపో జనయాధాతనः. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహం తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం తస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం అశ్వపూర్వామృతవద్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మాదేవి సుధాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం మార్ద్రాంజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే సదాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాజ్వలంతీం శ్రియల్లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే వృక్షోదబిల్వహం తస్య బలాన తపసానదం త్వం మాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీం ఉపైతు మాం కీర్తిస్మణినా సహం ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాంజ్యేష్ట మలక్ష్మీర్నాశయామ్యహం అభూతమిసమృద్ధిం చ సర్వాణి మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాత్సత్యమశీమహిం పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతామశాం కర్దమేవ ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే. మాతరం పద్మమాలినీం మే గృహం దశదేవీం మాతరగుం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహం ఆర్ద్రా యత్కరణీం లక్ష్మీం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహం ఆర్ద్రా యత్కరణీం లక్ష్మీం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం జాతవేదో మావహం తాం మావహ జాతవేదో విద్యాం హిరణ్యం
ప్రియమాశాస్తి తస్మై దేవాయ దేవసూరాజా భవతి. ఓక్షీరాభం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైక.
పూజ అయిపోయింది, కారు మూవ్ కూడా చేసేసాము.
శ్రీ సచ్చిదానంద.
ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము, అప్పటికే లేట్ అయిపోయింది. Thank you so much for watching friends. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపించింది కాబట్టి ఈ వీడియో తీసాను. ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.